ఓం గణేశ శారదా గురుభ్యో నమః. మరి ఈరోజు నవరాత్రుల సందర్భంగా అమ్మవారి యొక్క అలంకారం ప్రత్యేకంగా ఏంటంటే ఈ దుర్గాదేవి. ఇప్పుడు ఒకటి ఏంటంటేనండి, ఇక్కడేమో దుర్గాదేవి, అక్కడ వరంగల్లోనేమో కాళికాదేవి అనేటువంటి పేరుతో ఉన్నటువంటి రెండు రూపాలు కూడా ఒక విధంగా చెప్పాలంటే చండీ రూపాలు. చండీ అంటే ఏంటంటే కోప స్వభావం అని అర్థం అండి. అందుకనే ఇప్పుడు దుర్గా సప్తశతి, దుర్గా హోమ, చండీ హోమం అంటారు. చండీ హోమంలో కూడా దుర్గా సప్తశతి వాడతారు. అదేవిధంగా దుర్గా సప్తశతి, దుర్గా సప్తశ్లోకిని కూడా చండీ సప్త శ్లోకం అంటారు. దుర్గా ఆ మంత్రాన్ని కూడా చండీ మంత్రం అంటారు. అంటే ఏంటంటే కోపం అనేది కూడా అమ్మవారికి అవసరం రాక్షస సంహారం చేయటానికి. ఈరోజు ప్రత్యేకంగా విజయవాడలో మరి చండీ రూపంలో అమ్మవారిని అలంకారం చేస్తున్నారు. ఇది ఎందుకండి అన్నట్లయితే మనలోని అమ్మవారు రాక్షస సంహారం చేయటం కాదండి, మనలో కూడా కోపతాపాలు ఉంటాయి, అతి కోపం, పిచ్చి కోపాలు వస్తుంటాయి. అటువంటివన్నీ నివారించడం కోసం, మనలో ఉండే అంతఃశత్రువులు నివారించడం కోసం, కామక్రోధాలు, అసలు ఆ కోరిక కంటే కూడానండి కోపం చాలా ప్రధానమైందండి. ఆ కోపం వచ్చిన వాడు తను చచ్చిపోతాడో ఎదుటివాడు చంపుతాడో తెలియదు, అంత పిచ్చి కోపం వస్తుంది. దీన్ని నివారించాలంటే చండీ చండీ ఆరాధన చేయాలి. అందువలన అటువంటి ఈ చండీ అలంకారం ఈ రోజున ఇక్కడేమో చేస్తున్నారు. శ్రీశైలంలో కాళరాత్రి. కాళరాత్రి అంటే కాళికాదేవే. అంటే ఇప్పుడు మీకు నేను మనవి చేసేది ఏంటంటే వరంగల్లో ఉన్న కాళికాదేవి కానీ, విజయవాడలో ఉన్న దుర్గాదేవి కానీ చండీ ప్రతిరూపాలే. ఒకప్పుడు ఈ రెండు దేవతలు కూడా ఉగ్ర రూపంలో ఉండేవని పెద్దవాళ్ళు మంత్రవేత్తలు దాన్ని సౌమ్య రూపంలోకి మార్చారని కూడా చెప్తుంటారండి. అది భక్తులకు చాలా భయంకరంగా ఉండేవి ఆ రూపాలు. ఇంకోటి, అక్కడుండే వరంగల్లో అమ్మవారు కానీ ఇక్కడ విజయవాడలో అలంకారం కానీ గౌరవర్ణంలో ఉంటారండి, అంటే పసుపు రంగులో ఉంటారు. ఇది రెండింటికి కూడా సామ్యం, పోలికలు ఉన్నటువంటి విషయాలు. కాబట్టి ఇటువంటి ఈ చండీ రూపాన్ని, ఎందుకంటే పరమేశ్వరుడు కూడా చెప్తున్నాండి, ఈ దీంట్లో అంటారండి, రుద్రంలో చెప్తుంటారు, నమస్తే రుద్రమన్యవ ఉతోతైత ఉతోతైషవే నమః అంటారు. అంటే ఏంటంటే మంజు నీ కోపానికి నమస్కారం అయ్యా అంటారు. ఏంటి శివుడికి కూడా కోపమా? ఉండాలి రాక్షస సంహారానికి. అమ్మవారికి కోపం ఉండాలి. ఆ కోపం యొక్క రూపమే చండీ రూపము. అందువలన అటువంటి చండీ అలంకారం వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మనందరం అమ్మవారిని ఆరాధించాలని మనవి చేస్తూ స్వస్తి.